ఏదో పెద్ద దెబ్బలే తిన్నాడు జీవితంలో. తనకు అర్థమైపోయింది, మొన్న వాళ్ళు చనిపోయారు, నిన్న వీళ్ళు చనిపోయారు, రేపు చనిపోయే వరుసలో నేనే ఉన్నాను ప్రభు, నా దేహం అంతా పాడైపోయింది చెబుతున్నాడు ఆయన. ఎప్పటి నుంచి బాధపడుతున్నావు అయ్యా అంటే 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాలు కాదు, 15 వచనంలో బాల్యము నుండి బాధపడుతున్నాను. ఎప్పటి నుండట? బాల్యము నుండి. చిన్నప్పటి నుంచి నా జీవితానికి సుఖం లేదు. పెద్ద అయ్యాను, సమాధానం దొరకలేదు. ఈ కీర్తన రాసే సమయం వరకు నా జీవితానికి ఒక సమాధానం దొరకలేదు. నాకు అర్థమవుతుంది, నువ్వు పర్మిషన్ ఇచ్చుంటావు ఈ బాధలన్నిటికీ అంటున్నాడు దేవుడిని. బాధలు ఎక్కువైపోయాయి అనుకోండి, ఎవరి మీద కంప్లైంట్లు చేస్తాం తెలుసు మనం? మనకు బుద్ధి ఉంటుంది, దేవుడి మీద తిరగబడతాం. అందరూ అయిపోతారు, ఎవరి మీద తిరగబడతాం చెప్పండి? నువ్వు కూడా వదిలేసావు ప్రభు నన్ను, నువ్వు కూడా వదిలేసావు కదా, నాకు తెలుసు, నాకు నువ్వు కూడా నా మాట వినడం మానేస్తావు, అయినా నన్ను ఎందుకు పుట్టించావు మా అమ్మ గర్భం నుంచి అంటాం. ఎవరిని? మన బాధలే దేవుడికే తీరనని బాధలని ఫీలింగ్ మనకి. మనకి ఏదన్నా బాధలు వచ్చినాయి అనుకోండి, మన ఫీలింగ్ ఏంటో చెప్పిన, ప్రపంచంలో అత్యధిక బాధలు పొందింది ఎవరైనా ఉంటే యోబు గారు అయితే, యోబు గారు తర్వాత ఇంకెవరైనా ఉన్నారంటే చెప్పండి, రాగంపేటలో నేను ఉన్నాను అనుకుంటాం. అలాంటి ఫీలింగ్ ఉంటుంది మనకి. అదే ఫీలింగ్. అందుకే చూడండి, ఇంత బాధ ఎవడో పడలేనట్టు మాట్లాడుతుంటాం. అక్కడ అబ్బాయి కూడా చాలా బాధపడుతున్నాడు. నిజంగా ఒక మాట చెప్పాలంటే మనకన్నా ఎక్కువ బాధపడుతున్నాడు. 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, బైబుల్ పండితులు అంచనేశారు 25-30 వెళ్ళిపోతారు.
కరుడు కట్టిన ముద్దాయిలు ఉంటారు, మాట వినక
బంధువుడు కానీ స్నేహితుడు కానీ ఎవ్వడు లేడు. చివరికి నాకు సహాయ సైకోలు అయిపోతారు. మళ్ళీ చెప్తున్నాను, సైకోలు, దొంగలు కరుడు పట్టు చేశారు. మైండ్ వెలుగున్నప్పుడు ఎలా పనిచేస్తుంది, వెలుగు లేనప్పుడు మైండ్ ఎలా పనిచేస్తుంది చేసి బయటకెట్టారు. ఎక్కువ చీకట్లో ఉండడం మంచిది కదా. మరో విషయం చెప్పరా అంటాను, అలా 4 రోజులు ఉండి ఏమవుతుందో చూద్దు కానీ నేను రాను అంటారు. రాకపోతే అలాగే ఉండి ఏమవుతావు? సైకో లక్షణాల వెనకాల సాతాను అటాక్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఒంటరిగా ఉన్న వారి మీదకి చాలా త్వరగా వస్తాడు. చీకట్లో దిగేలుగా బాధకు గురే నీకు సూసైడ్ థాట్స్ వచ్చేసేలా చేసే ప్రమాదం ఉంది. బాధపడతాం, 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 బాధపడతాం. చాలా మందికి ఆ బాధలను ఎలా ఎదుర్కోవాలో తెలియదు. అందుకే లోపలికి వెళ్ళిపోయి ఇంకెవరు నాతో మాట్లాడకండి, నేను టెంపర్గా ఉన్నాను, నా జోలికి రాకండి, నేను లోపల ఉంటానంటే ఆడొస్తాడు లోపలికి. ఎవడాడు? ఆయన అందరిని మింగేసాడు. వాడు తిరుగుతాడు పైన, ఎవరిని మింగుదామా అని తిరుగుతాడు. నీకు చిన్న ఫోన్ కోసం గొడవ వచ్చేద్ది, నీకు టీవీ చూడొద్దంటే గొడవ వచ్చేద్ది, నిన్నేమన్నా ఏడు కూర ఎలా ఉండవంటే గొడవ వచ్చేది నీతో. అండి చాలా మంది నేను గమనిస్తాను, బెదిరింపులు.
నేను చచ్చిపోతాను. ఫ్యాన్ ఎక్కడుందో చూస్తారు, ఫ్యాను. అంటే సూసైడ్ చేసుకున్న వాళ్ళందరూ ఒంటరిగా చేసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఆ ఒంటరితనంలో చీకట్లో యూదా ఆత్మహత్యకి వెళ్తే పక్కన ఎవడున్నాడు చెప్పండి, అంచనా చెప్పండి. ఆడుండే అవకాశం ఉంది. సౌలు సూసైడ్ వెనకాల ఎవరుండే అవకాశం ఉంది చెప్పండి? వాడు ఉండే అవకాశం ఉంది, మనుషులను చంపుతాడు. అక్కడ వరకు ఎందుకండి? యేసు ప్రభు మగ అన్న బాధ ఎక్కువైపోతే తాగుతావంటే మరి ఏం చేయను, ఉపశమనం కోసం తాగుతున్నాను అంట. దరిద్రం ఏంటి చెప్పినా తాగితే ఇంకా బాధలు గుర్తొచ్చేస్తాయి. తాగిన వాళ్ళకి బాధలేం తగ్గు, ఆ బాధలు ఆడికి ఆడి తాతల దగ్గర నుంచి గుర్తొస్తాయి. ఆడికి బాధలేం తగ్గు అనుకుంటారు, తాగితే తగ్గిపోతాయని. ఏం తగ్గు. మరికొంతమంది మగాళ్ళు అదో రకం ఉంటారు. ఆ రకం ఏంటంటే ఎంత అంటారు. మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, ఎందుకురా నీకు ఇదేంట్రా అంటే ఆడికి బాధ ఎక్కువ ఉందనుకోండి 2 బిర్యానీలు తినేవాడు అంటాడు. అదో ఉపశమనం వాడికి, ఇవాళ 2 చెప్పండి రా అనేవాడు. ఎందుకంటే ఆడికి బాధలో ఒకడేమో తిండి ఎక్కువ తినేస్తాడు, ఒకడేమో తాగుతాడు, మరొకడేమో స్త్రీలతో వ్యభిచారం చేస్తాడు. చేస్తూ తన బాధని పాట రూపంలోనూ ప్రార్థన రూపంలో ఎవరికి చెప్పుకుంటున్నాడు చెప్పండి? దేవుడికి చెప్పుకుంటున్నాడు. అందుకే ఈ కీర్తనలో చాలా బరువైన పదాలు ఉన్నాయి. సుమారు 150 కీర్తనలు ఉంటే ఆ 150 కీర్తనలో విషాదకరమైన కీర్తనలు చాలా ఉంటే నిలబడే కీర్తన ఏంటో తెలుసా? ఈ 88వ కీర్తన. అందుకే బాధాకరమైన కీర్తనలు ఎన్ని ఉన్నాయని జాబితా తీస్తే దావీదు కీర్తన తర్వాత 2వ స్థానం సంపాదించేది ఈ కీర్తనే. ఈ వ్యక్తి జీవితంలో ఎక్కువ ఒకే ఒక్క కీర్తన రాశాడు. ఆ ఒక్క కీర్తన సొలొమోను మందిరంలో పెద్ద ఆరాధన కీర్తన అయిపోయింది. అందుకే ఎన్ని అక్షరాలు ఉన్నాయి చూడండి, పైకి రండి. 8వ అధ్యాయం ఎజ్రాయీడైన హేమాను రచయిత ఏంటి ఈ సంగతి అని చూద్దాం. ఒకసారి చూద్దాం రండి, ఒకసారి చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం త్వర త్వరగా 4వ అధ్యాయం 31వ వచనం చూడండి. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 31వ వచనం.
అతడు హామాను
హేమాను కంటెను సందర్భం చూద్దాం.
కర్కోలు వద్ద.
ఇక్కడ ఎవరు సందర్భం చెప్తున్నాడో 29 చూడండి. దేవుడు జ్ఞానమును ఒక కొలత కావాలిగా. ఇప్పుడు నా మాటలు అర్థమవుతుందా లేదో? ఈ